మిగిలిదా ఆయన ఆపుకుంటాడంట.
ఆ?
మిగిలిదేమో ఆయన వండించుకుంటాడంట.
ఆ.
ఎత్తుకు పెరిగింది. అదివరకు జన్నేసిన ఊరికి ఇస్తాడంట.
ఉమ్.
అది ఖర్చు 6,000 అయిందంట.
ఎవరు?
ఏరి గురి వెంకటేశ్వరులు.
అల్లాడా.
మీరు నీళ్ళు కూడా పెట్టారంటగా.
ఆ.
అబ్బో నాయనా నాయనా.
అటేంది ఇత్తే మొత్తం ఇవ్వాలి.
బరి కూడా మేపుకుంటుంది బరి. సరే, అది మేపుకున్నాకైనా ఇదేమో 6,000 అయింది ఖర్చు. ఒకటి నుంచి మేపుకుంటాడే.
అబ్బో.
నేను 4 ఏళ్ళ కడిగా
ఆ.
అంటున్నాడు.
ఆడికే.
చడగమంటున్నాడు రాస్తారా? నువ్వు చెర్లు గొర్రెలు మనుషులు కుక్కలు అన్నింటిని చేస్తుండు.
నీ బంగారం మెడ తునిగిద్ది. ఆడేసింది ఎవరు? జీలగ మా జీలగ అయ్యి.
అదే ఆడు గొర్రె అమ్ముకున్నాడు.
ఆ.
అమ్ముకొని కొద్దికుంటాయి.
ఆ.
అవి మేపుకుంటారులే మనకేమిస్తారులే అని నేను అడిగినాగానే అన్నాడు. అప్పుడు మక్కేగా అన్నాడు.
అదేలే.
గొర్రె అమ్మినప్పుడు అడిగి మక్కేగా పెరగనిలే నాకు
పెరిగిపోయిందిగా ఈ మామూలుగా ఈ పాటికి మేపొద్దా?
మేపుకునే అవసరం చేయని మేపినా.
ఆ.
పియాల కొన్నాడు అది ఇది.
ఆహా.
30 ఏళ్ళు అంటున్నారు, 25 ఏళ్ళు అంటున్నారు, ఎట్ట కొన్నాడు మొత్తానికి. మా ఊరు ఆయన బేరం చేస్తలే సొబ్బులు ఇటు దోలు కొట్టలే కుర్రలు, ఇంకోటి దోలు కొట్టింది బెంగ.
ఆ, నా ఎన్ని కొన్ని గొర్రెలు. ఆ.
వాళ్ళు బేర పీలు ఇంకో కట్ట ఉంటుంది.
ఉహు.
ఆ మధ్యలో తిరుగుతున్నాయి. ఇవేమో మామూలు కాసుకున్నాయి.
పొట్టేలు వడ్డీలు తింటుందంట.
వడ్లా అవి అయిపోయినాయిలే, అయిపోయినాయి. ఆ మట్టిలో ఉండి వాటి కోసం చిన్నగా ఎగిట్లేదా?
అల్ల తడిపోయింది.
అది పోయిద్ది అది. దానితో ఒక పెద్ద పూలు గొర్రె ఇటు వెళ్తుంటే అది ఇటు వెళ్ళిద్ది. ఏం గొర్రె కాయటం ఏమో, ఈ కరువుకి ఈడు చచ్చే మార్గం అయిందా నాయన. ఈడు అంత పరిస్థితి మామూలు పని కాదు.
ఉమ్.